ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. కార్యక్రమానికి కృష్ణా జిల్లా కేసరపల్లిలోని సభా ప్రాంగణం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఆంధ్రప్రదేశ్కు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఇవాళ 11 గంటల 27 నిమిషాలకు చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దేశ ప్రధాని, కేంద్ర మంత్రులు చిరంజీవి, రజనీకాంత్ సహా అత్యంత ప్రముఖులు కార్యక్రమానికి హాజరవుతున్న దృష్ట్యా పటిష్ట ఏర్పాట్లు చేశారు.
ఎన్నికల్లో అఖండ విజయం సాధించిన తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి ప్రమాణ స్వీకారోత్సవానికి అదే స్థాయిలో ఏర్పాట్లు చేసింది. ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా సహా పలువురు మంత్రులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అగ్రనటులు చిరంజీవి, రజనీకాంత్ సహా అనేక మంది ప్రముఖులు హాజరవుతున్నందున కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా భావించి భారీ ఏర్పాట్లు చేశారు. కూటమిలోని మూడు పార్టీల నుంచి ఎంపికైన ప్రజాప్రతినిధులు సహా నేతలు, రాష్ట్ర నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు తరలిరానున్నారు. ఈ అంశాలన్నింటినీ దృష్టిలో ఉంచుకుని గత 4 రోజులుగా గన్నవరం మండలం కేసరపల్లిలో చేస్తున్న ఏర్పాట్లు కొలిక్కి వచ్చాయి. సభ కోసం 11.18 ఎకరాలను సిద్ధం చేశారు. మొత్తం 36 గ్యాలరీలను ఏర్పాటు చేసి ఎక్కడా తోపులాటకు తావు లేకుండా బ్యారికేడ్లు నిర్మించారు. ప్రతి గ్యాలరీలో అందరికీ వేదిక కనిపించేలా భారీ ఎల్ఈడీ తెరలను ఏర్పాటు చేశారు. ప్రాంగణంలో 3 షెడ్లను సిద్ధం చేశారు. ఉక్కపోత నుంచి ఉపశమనం కోసం కూలర్లు ఏర్పాటు చేశారు. వీఐపీల కోసం ప్రత్యేకంగా 4 గ్యాలరీలు సిద్ధం చేశారు. మిగిలిన ప్రాంతాన్ని సాధారణ ప్రజల కోసం కేటాయించారు.
స్వయంగా ఆ వేడుకని ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న వేడుకని ప్రజలు ప్రత్యక్షంగా చూసి ఆ అనుభూతిని పొందాలనేటువంటి కోరిక అనేక లక్షల మందికి ఉన్నది. మినిమం లక్షకు పైగా రావడానికి ఇప్పుడు అవకాశం ఉన్నది. ఇంకా అనేక మంది వస్తున్నారు. అనేక మంది వచ్చినప్పటికీ కూడా అందరికీ ఇక్కడ ఉన్న పరిమితుల్లో అన్ని కూడా ఏర్పాట్లు చేశారు. ప్రమాణ స్వీకారం టైంకి ప్రధానమంత్రి గారు, హోంమంత్రి గారు, ఇతర మంత్రులు, కొంతమంది ముఖ్యమంత్రులు కూడా రావడం జరుగుతుంది కనుక కొంచెం భద్రతా ఏర్పాట్లు కూడా కొంచెం కట్టుదిట్టంగా ఉన్నాయి. అందువలన అందరూ కూడా ప్రత్యక్షంగా డైరెక్ట్గా అక్కడికి వెళ్ళేటువంటి అవకాశం ఉండదు. అందుకని గ్యాలరీలు ఏర్పాటు చేశారు. ఎవరికెవరికి సపరేట్గా విఐపి గ్యాలరీసు, అలాగే ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి బాధితులకి సపరేట్గా ఇట్లా అన్నీ ఉన్నాయి.
వాహనాల పార్కింగ్ కోసం సభావేదికకు సమీపంలోని వివిధ చోట్ల 56 ఎకరాలను కేటాయించారు. విజయవాడ వైపు నుంచి వచ్చే వాహనాల కోసం ముస్తాబాద రోడ్డులోని ఎస్ఎల్వి సమీపంలో పార్కింగ్ ఏర్పాటు చేశారు. ఈ ప్రాంతం సభావేదికకు 1.5 కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడి నుంచి కాలినడకన సభా ప్రాంగణానికి చేరుకోవాలి. వేదిక నుంచి 700 మీటర్ల దూరంలోని ఎలైట్ విస్తా వద్ద రెండో పార్కింగ్ ప్రదేశాన్ని ఏర్పాటు చేశారు. ఏలూరు వైపు నుంచి వచ్చేవారి కోసం సభావేదికకు 730 మీటర్ల దూరంలో మరో పార్కింగ్ ప్రాంతాన్ని సిద్ధం చేశారు. మేధా టవర్స్ వద్ద వేదికకు 300 మీటర్ల దూరంలో ప్రముఖుల కోసం మరో పార్కింగ్ ప్రదేశాన్ని ఏర్పాటు చేశారు. ప్రమాణ స్వీకారోత్సవానికి అత్యంత ప్రముఖులు తరలి వస్తుండటంతో భారీగా భద్రతా చర్యలు చేపట్టారు. దాదాపు 10,000 మంది భద్రతా సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు.
విజయవాడలో ప్రముఖులు బస చేస్తున్న హోటళ్ల వద్ద భారీగా బలగాలు మోహరించాయి. కేంద్ర మంత్రి అమిత్ షా, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, చిరంజీవి సహా పలువురు వీఐపీలు బెజవాడ మీదుగా కార్యక్రమానికి వెళ్తున్నందున నగరంలో 3000 మంది పోలీసులను బందోబస్తు విధులకు కేటాయించారు. గన్నవరం విమానాశ్రయం పరిసర ప్రాంతాలు, కేసరపల్లి సభా ప్రాంగణం లోపల, వెలుపల 7000 మందికి రక్షణ విధులు అప్పగించారు. కార్యక్రమంలో భద్రతాపరంగా లోపాలు తలెత్తకుండా పగడ్బందీ నిర్వహణకు 60 మందికి పైగా ఐపీఎస్ అధికారులను నియమించారు. డీజీ హోదా మొదలు ఎస్పీ ర్యాంకు అధికారుల వరకు పర్యవేక్షణ బాధ్యతలు అప్పగించారు. వీరికి తోడుగా ట్రైనీ ఐపీఎస్లు కూడా వచ్చారు. వీవీఐపీల వాహన శ్రేణి నేరుగా వేదిక వద్దకు వచ్చేందుకు వీలుగా ప్రత్యేక బీటీ రోడ్లు నిర్మించారు. ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వింగ్కు చెందిన సిబ్బంది వేదికతో పాటు ప్రాంగణాన్ని మెటల్ డిటెక్టర్లు, జాగిలాలతో అణువణువు జల్లెడపట్టారు. అన్ని ఏర్పాట్లు పూర్తి కావడంతో సభా ప్రాంగణాన్ని పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ప్రమాణ స్వీకారోత్సవానికి అన్ని నియోజకవర్గాల నుంచి 3 పార్టీల అభిమానులు భారీ సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది. ప్రాంగణంలో పరిమితంగా అవకాశం ఉండటంతో పక్కనే ఉన్న జాతీయ రహదారిపై ట్రాఫిక్ జామ్ కాకుండా పోలీసులు చర్యలు చేపట్టారు. పాస్లు ఉన్నవారినే చెన్నై కోల్కతా జాతీయ రహదారిపైకి అనుమతించనున్నారు. సభకు వచ్చేవారు లగేజీని వాహనాల్లోనే ఉంచి ప్రాంగణంలోకి రావాలని స్పష్టం చేశారు. సభావేదిక అలంకరణ బాధ్యతను ఉద్యాన శాఖకు అప్పగించారు. వేదిక అందంగా, ఆకర్షణీయంగా కనిపించేందుకు వివిధ రకాల పూలను బెంగళూరు నుంచి ప్రత్యేకంగా తెప్పించారు. వేదికతో పాటు వీవీఐపీల విశ్రాంతి గదులను పూలతో అలంకరించారు.